వందే మాతరం. నేను మీ journalistnavatha. దేశద్రోహి అన్నాం, అయితే చరిత్రను పూర్తిగా చెప్తే అసలు దేశద్రోహి ఎవరో తెలుస్తారు. దేశద్రోహులు భారత్ మాతను చీల్చి ఒక ముక్కను చైనాకిచ్చేశారు, ఇది రాహుల్ గాంధీ అంటుంది. సరే, ఒకసారి కాలక్రమం తెరుద్దాం. పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధం, ఆక్సాయ్ చిన్ చైనా నియంత్రణలోకి వెళ్ళింది. అప్పుడు దేశ ప్రధానమంత్రి ఎవరు? జవాబు Jawaharlal Nehru. ఇప్పుడు లాజిక్ సింపుల్. భూమి కోల్పోయిన కాలం ఎవరిది? పాలన బాధ్యత ఎవరిది? hindi chini bhai bhai నమ్మకం ఎవరిది? సర్దార్ పటేల్ సరిహద్దు హెచ్చరికలను సీరియస్గా తీసుకోలేదని చరిత్ర చెప్తోంది. అది ఎవరి నాయకత్వంలో? రక్షణా సిద్ధాంత లోపాలపై తర్వాత వచ్చిన నివేదికలు ఏం చెబుతున్నాయి? ఇవి కేవలం భావోద్వేగాలు కాదు, చరిత్రలో ఇప్పటికీ రగులుతున్న చర్చలు. ఇక్కడే అసలు వ్యంగ్యం మొదలవుతుంది. నెహ్రూ వారసత్వాన్ని రాజకీయ మూలధనంగా వాడుకునే వేదిక నుంచే దేశద్రోహి అనే పదం వినిపించటం. ఇక ఇంకో కోణం చెప్పనా? చైనా భద్రతా మండలి సీటు విషయంలో భారత అవకాశాలపై అప్పట్లో చర్చలు జరిగినట్లు పలు వాదనలు ఉన్నాయి. సరిహద్దు విధానాల్లో ఆనాడు తీసుకున్న నిర్ణయాలు ఇప్పటికీ ప్రశ్నలుగానే మిగిలాయి. అంటే చరిత్రలో వివాదాస్పద నిర్ణయాలు ఉన్నాయంటే ఎవరైనా విమర్శించొచ్చు, కానీ అదే లాజిక్ని పూర్తిగా ఫాలో అయితే ఆ బాణం తిరిగి ఎక్కడ పడుతుందో రాహుల్ గారు ఆలోచించాలి. ఇది ప్రత్యర్థిపై చేసిన దాడి కాదు, ఇది కాలక్రమంతో ఆడితే వచ్చే పరిణామం. రాజకీయ నినాదం వేయడం సులువు, కానీ చరిత్ర తేదీలు మాత్రం ఎప్పుడూ నిశ్శబ్దంగా నిజం చెప్తుంటాయి. దేశద్రోహి అనే పదం వాడే ముందు ఆ పదం ఎవరికి తాకుతుందో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నాను, R group of channels, R voice, R political, R Samskruthi, మూడు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. చేయూతగా నిలవాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.